ఆత్మలు ఈ పదం వింటేనే మనసులో ఒక వింత అనుభూతి కలుగుతుంది. రాత్రి చీకటిలో ఒక శబ్దం వినిపిస్తే, గాలిలో ఏదో కదిలినట్లు అనిపిస్తే అది ఆత్మ కావచ్చా అని అనిపిస్తూ ఉంటుంది. ఆత్మలు నిజంగా ఉన్నాయా? అవి మనుషులతో మాట్లాడతాయా? ఈ ప్రశ్న శతాబ్దాలుగా మనిషిని వెంటాడుతోంది. దీనికి సమాధానం తెలియాలంటే సైన్స్, సంస్కృతి, మతం, వ్యక్తిగత అనుభవాలను పరిగణలోనికి తీసుకోవాలి. భారతదేశంలో ఆత్మల గురించి విశిష్టమైన నమ్మకాలున్నాయి. హిందూ సాంప్రదాయంలో ఆత్మ శాశ్వతమని, అది శరీరం చనిపోయినా బతికే ఉంటుందని నమ్ముతారు. శరీరం చనిపోయినా ఆత్మ బతికే ఉంటుందని, కొన్నిసార్లు ఈ లోకంలోనే ఉండిపోతుందని చెబుతూ ఉంటారు. శ్రాద్ధం, పితృదోష నివారణ వంటి ఆచారాలు ఆత్మలకు శాంతి కలిగించడానికి చేస్తారు. కొన్ని సందర్భాల్లో మాటల ద్వారా కాకపోయినా సంకేతాల ద్వారా ఆత్మలు మనుషులతో సంబంధం పెట్టుకుంటాయని నమ్ముతూ ఉంటారు. కొందరు నమ్మకం ప్రకారం ఆత్మలు కొన్ని కారణాల వల్ల ఈ లోకంలోనే ఉండిపోతాయి. ఇలాంటి ఆత్మలు కొన్నిసార్లు మనుషులతో సంబంధం పెట్టుకుంటాయని, సందేశాలు ఇస్తాయని కథలున్నాయి. ఇస్లాం, క్రైస్తవం వంటి ఇతర మతాల్లో కూడా ఆత్మల గురించి వివిధ నమ్మకాలున్నాయి. కొన్ని ఆత్మలు స్వర్గం లేదా నరకంలోకి వెళతాయని, కొన్ని మధ్యలో ఉండిపోతాయని చెప్తుంటారు. అన్ని మతాలకు చెందిన కొందరు వ్యక్తులు తాము ఆత్మలతో మాట్లాడగలమని చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఆత్మలతో సంబంధం అనుభవించిన కథలున్నాయి. 19వ శతాబ్దంలో యూరప్, అమెరికాలో స్పిరిచువలిజం అనే ఉద్యమం బలంగా ఉండేది. ఈ ఉద్యమంలో సియాన్స్ అనే సమావేశాలు జరిపేవారు. ఇందులో ఒక మీడియం ఆత్మలతో మాట్లాడేది. చాలా మంది ఆత్మలతో మాట్లాడిన అనుభవాలు ఉన్నాయని చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా కొందరు శాస్త్రవేత్తలు, ఔత్సాహికులు ఆత్మల ఉనికి కోసం పారానార్మల్ రీసెర్చ్ చేస్తున్నారు. అందుకోసం ఈవీపీ అనే ఎలక్ట్రానిక్ వాయిస్ ఫినామినన్ అనే టెక్నిక్ ను వాడుతున్నారు. ఇందులో సూక్ష్మ శబ్దాలను రికార్డ్ చేస్తారు. ఆ శబ్దాలు ఆత్మల సందేశాలని నమ్ముతారు. 2003లో అమెరికాలోని ఒక పాత జైలులో ఈవీపీ రికార్డింగ్లో నన్ను విడిచిపెట్టు అనే సౌండ్ రికార్డ్ అయింది. ఈ రికార్డింగ్ పారానార్మల్ సమాజంలో సంచలనం సృష్టించింది. కానీ శాస్త్రవేత్తలు దీన్ని రేడియో ఇంటర్ఫరెన్స్ లేదా సాంకేతిక లోపంగా వివరించారు. ఇలా భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా జరిగిన వ్యక్తిగత అనుభవాలు ఈ నమ్మకాన్ని ఇంకా బలపరుస్తాయి. కానీ ఈ నమ్మకాలు అన్నింటిలో ఆత్మలు నేరుగా మాట్లాడతాయని స్పష్టమైన ఆధారాలు లేవు. సైన్స్ మాత్రం ఆత్మలతో మాట్లాడిన అనుభవాలు బహుశా మనసు సృష్టించే హెల్యూసినేషన్స్ కావచ్చని అంటున్నారు. ఉదాహరణకు ఒక వ్యక్తి ఒత్తిడిలో ఉన్నప్పుడు లేదా భయంతో ఉన్నప్పుడు లేదా మనసు వింత శబ్దాలను, దృశ్యాలను సృష్టించవచ్చు. సైన్స్ పరిభాషలో దీన్ని పరీడోలియా అంటారు. మనం ఏదైనా శబ్దాన్ని, ఆకారాన్ని తప్పుగా అర్థం చేసుకోవటం. ఒక చీకటి గదిలో గాలితో ఒక శబ్దం వస్తే అది ఆత్మ మాట్లాడుతోందని అనిపించవచ్చు అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే సైన్స్ ఎంత చెబుతున్నా ప్రపంచవ్యాప్తంగా ఆత్మలు ఉన్నాయని నమ్మేవారి సంఖ్య మాత్రం తగ్గడం లేదు. 2019లో ఒక అమెరికన్ యూనివర్సిటీ చేసిన సర్వేలో 60% మంది ఆత్మలు ఉన్నాయని నమ్ముతున్నట్లు తేలింది. అలాగే 2020లో ఒక గ్లోబల్ సర్వేలో 45% మంది ఆత్మలు ఉన్నాయని తెలిపారు. అంతేకాదు, వారు వింత అనుభవాలు అనుభవించామని కూడా తెలిపారు.
ఇలా సైన్స్ ఒకవైపు, నమ్మకాలు మరోవైపు, ఈ రెండింటి మధ్య వ్యక్తిగత అనుభవాలు ఒక బ్రిడ్జ్ లాగా ఉన్నాయి. ఇక వీటన్నింటిని బట్టి చూస్తే ఆత్మలు ఉన్నాయా లేవా అనే ప్రశ్నకు ఒక సమాధానమే చెప్పలేం. ఎందుకంటే ఒకవైపు సంస్కృతి, మతం, అనుభవాలు చెప్తున్నాయి. అదే సమయంలో సైన్స్ అవి మానసిక భ్రమలు లేదా సాంస్కృతిక నమ్మకాల ఫలితం కావచ్చని వాదిస్తోంది. మొత్తానికి ఆత్మలు ఉన్నాయా లేవా అనేది వ్యక్తిని బట్టి మారుతుందని చెప్పవచ్చు. మరి మీ దృష్టిలో ఆత్మలు ఉన్నాయా లేదా, లేదంటే మీకు ఇలాంటి అనుభవాలు ఏమైనా ఉంటే కామెంట్ల రూపంలో పంచుకోండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.